హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. మా మిన్నుకి వాళ్ళ స్కూల్లో బుక్స్తో పాటు క్రయాన్స్ కూడా ఇచ్చారు. ఇంకా ఆ క్రయాన్స్ కనిపించినప్పటి నుంచి అస్సలు ఆగట్లేదు, ఎక్కడ గీసేద్దామా అని అయితే చూసేస్తూ ఉంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే తను ఆడుకోవడానికని వాళ్ళ స్కూల్ నుంచి ఒక బుక్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఆ బుక్లో అయితే తన క్రియేటివిటీని మొత్తం చూపించేస్తూ ఉంది చూడండి. ఎంతైనా ఈ ఏజ్లో ఉండే కంఫర్టే వేరు కదా. పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, ఇలా చేస్తే ఏమవుతుందో అలా చేస్తే ఏమవుతుందో అని భయపడుతూ బతకడమే సరిపోతుంది. కానీ ఇలా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే అసలు ఎలాంటి బాధ ఉండదు, మనకు నచ్చింది చేయొచ్చు, నచ్చినట్టు ఉండొచ్చు. అయినా వాళ్ళ వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే మనం జీవితంలో ముందుకు అస్సలు వెళ్ళలేము కదా. మనకి నచ్చింది ఏ విషయమైనా ఏ పనైనా సరే మనకి నచ్చినట్టు చేస్తేనే మనం హ్యాపీగా ఉండగలం లైఫ్లో. ఎందుకంటే మనం కొంచెం పైకి ఎదిగామంటే కిందకి లాగడానికి చూసే వాళ్ళే చాలామంది ఉంటారు. అదే మనం బాధలో ఉంటే మనల్ని చూసి నవ్వే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనకెందుకు చెప్పండి, మనకి నచ్చింది మనం చేసేద్దాము. ఎంతైనా మన లైఫ్ మనం ఇష్ట ప్రకారం ఉంటేనే బాగుంటుంది. అంతేకాని వేరే వాళ్ళని మనం జడ్జి చేయలేము, మనల్ని వేరే వాళ్ళు జడ్జి చేయకూడదు. ఎవరిది లైఫ్ వాళ్ళదే కదా. మీరు కూడా ఏ విషయమైనా మీకు నచ్చినట్టు చేసి హ్యాపీగా ఉండండి. ఏ విషయమైనా నచ్చినట్టు చేయమంటున్నాం కదా అనేసి అది తప్పని తెలిసి కూడా చేయడం కరెక్ట్ కాదండి. నేనేం చెప్తున్నానో మీకు అర్థమైపోయే ఉంటుంది కదా. ఎంతైనా మన చిన్నప్పటి రోజులైతే మళ్ళీ తిరిగి రావు. అలాంటి రోజు మన పిల్లలకి కూడా రావు. మన చిన్నప్పటికీ ఇప్పటికే చాలా మారిపోయింది రోజులు. ఇంకా మన పిల్లలు పెద్దగా అయ్యేసరికి ఇంకెన్ని మారిపోతాయో ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. అందుకే ఉన్నన్ని రోజులు హ్యాపీగా అయితే ఉందాము. మా జున్నుకు కూడా క్రయాన్సే కావాలంట, వాళ్ళ అక్కనైతే బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఇంతకీ మా మిన్ను డ్రాయింగ్ ఎలా ఉంది? మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.